హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డ్రైన్ పైప్ సపోర్ట్ బెడ్ అనేది తెలుసుకుందాం. అలాగే ప్రీవియస్ వీడియోలో మీకు శాండ్ గ్రౌండ్ ప్లంబింగ్ లెవెల్, వాస్తు ప్రకారంగా పైప్ రన్నింగ్ ప్రాసెస్ ఎలా, ఓవర్ఫ్లో పైప్ లెవెల్ టిప్స్ అన్ని కూడా కింద వీడియో అయితే మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశానండి.
చాలా
సో ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మనం ఈ సపోర్ట్ బెడ్ అనేది అలాగే మనం కాంక్రీట్ అయితే వేసామండి. అడుగు ఆగారాలు తీసి మొత్తం కూడా మీకు ఎలా తీసుకున్నాం లెవెల్ మొత్తం అన్ని కూడా మీకు ఈ దీంట్లో వివరంగా చూపిస్తానండి. ప్రూఫ్ కూడా చూపిస్తాను మీకు. నేను ఆ వీడియోలో ఎలాగైతే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశానో అదే ప్రాసెస్ ఈ వీడియో అయితే ఈ బిల్డింగ్లో నేను వర్క్ చేశాను అనమాట. వర్షం వస్తున్నప్పుడు మనకి కంపు కాకుండా ఆ రైన్ వాటర్ వచ్చే వర్షాన్ని డైవర్ట్ చేసాం పక్క స్థలంలోకి. సో పక్కన ఓపెన్గా ఉంది కాబట్టి మనం లక్కీగా అలా డైవర్ట్ చేసుకున్నాం. సో ఇప్పుడు మట్టి అయితే తీస్తాం అనమాట. సో ఫస్ట్ మనం ప్లానింగ్ అయితే చేసుకోవాలి. ప్లానింగ్ ఎలా చేసుకోవాలని కూడా మీకు వివరంగా తెలియాలంటే కింద వీడియో తప్పకుండా చూడండి. ఆ ప్లానింగ్ చేసుకున్న తర్వాతే మనం ఈ వర్క్ అనేది మొదలు పెట్టాలన్నమాట, గ్రౌండ్ వర్క్ అనేది. అలాగే ఈ ఫ్లోరింగ్ లెవెల్ అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలండి. అలాగే మనకి ఈ గ్రౌండ్లో మనకి ఏమైనా ఓనర్స్ మొక్కలు వేస్తారా అవి కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఇప్పుడు మనం మట్టి తీసుకున్న తర్వాత ఆ మట్టిని కూడా ఒక లెవెల్గా తీసుకోవాలన్నమాట. మట్టి మీద బెడ్ రావాలి, ఆ బెడ్ మీద మనం పైపులు వేస్తాం. సో ఆగర్లు కూడా మనం తీయాలన్నమాట. ఆగర్ కూడా ఒక లెవెల్గా తీసుకోవాలి. సో ఇప్పుడు ఊసతకి మీకు కనబడుతున్నాయి కదా, మట్టిని ఒక లెవెల్గా తీసి పాయలేసి ఆ ప్రకారంగా మనం ఈ మార్కింగ్ ఇవ్వాలన్నమాట. ఆగర్లకి మార్కింగ్ ఇవ్వాలి. అవి అడుగు సైజు వస్తాయి ఆగర్లు. వాళ్ళ ఆగర్ల తర్వాతకి మార్కింగ్ ఇవ్వాలి కాబట్టి మనం సెంటర్ టు సెంటర్ 9 అడుగులు పెట్టి మనం ఆగర్ మెజర్మెంట్ అయితే ఇచ్చామన్నమాట. సో వాళ్ళు పొద్దున్నే వచ్చి ఆగర్లు అయితే తీసుకుంటున్నారు. చూసారు కదా, ఆగర్లు దీంతో తీస్తారన్నమాట. ఇలాగ చేయడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ బాగా బంక జిగురు అనమాట నేల అనేది. సో ఈ జిగురు మట్టి నేల అనేది నమ్మలేం మనం. ఎంత పర్ఫెక్ట్గా చేసినా పొద్దున్న దిగిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి వీడియో నేను ఛానల్ పెట్టిన కొత్తలో కూడా ఒక వీడియో చేశాను. రాడ్ బెడ్డింగ్ చేస్తాను అనమాట. ఆ గాలమాలు కూడా ఇదే జిగురు మట్టి అనమాట. అక్కడ కూడా ఇది నుంచి ఇలాగే చేశాను. ఆగరలేదు కానీ ఇలాగే మనకి గాలిలో మట్టి తవ్వించి దాన్ని కూడా కుమ్మిడిపించి బెడ్ వేసి రాడ్లు కట్టి చేశాను అనమాట. ఒకసారి ఆ వీడియో కూడా చెక్అవుట్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఈ ఆగర్లు అనేవి మనం 6 అడుగులు లోతు వేయించుకోవాలండి. అలాగే బుట్ట కూడా 6 అడుగులు మనకి ఫ్లోర్లో అంటే మట్టిలోకి వెళ్ళిపోయేలాగా చేసుకోవాలి. పైన ఒక 3 అడుగులు లేదా 2 అడుగులు ఊసలో ఉంచుకునేలాగా మనం ఓవర్లాప్లో ఉంచుకోవాలండి. దాన్ని మనం మ్యాట్ కడతాం, మ్యాట్లో మనం ఉంచుకోవచ్చు అనమాట.
సో కాంక్రీట్ కలుపుకుంటున్నారు. అంటే అదే రోజున మనం ఆ పక్కన ఆగరలు తీస్తున్నారు, ఒక పక్కన డార్బిన్ చేస్తున్నారు. అదే రోజున మనం కాంక్రీట్ అయితే పోసేసుకుంటున్నాం అన్నమాట. ఆల్రెడీగా మీ గోతులు తీస్తుంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి, చుట్టుపక్కల అంతా కూడా నీళ్ళే అనమాట, ఖాళీ స్థలాలు. అదే ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే ఒక 3 ఏళ్ళు గోగి తీయంగానే వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మనం ఆగర తీసేలోనే నీరు ఉండటం వల్ల మనం ఈ కాంక్రీట్ వేసేటప్పుడు కూడా ఉత్తి ఇసుక కంకర కాకుండా కొంచెం తడి పొడి కలుపుకొని మనం ఈ పైల్స్లో వేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా అని ఉత్తి పొడి కలిపి చేస్తారు. అలా వేయకూడదండి, స్టామినా అనేది తగ్గిపోద్ది అనమాట. తడి పొడి కలుపుకొని మీరు చూసారు కదా, ఆ సున్నం నీళ్ళు పోసి లైట్గా నీళ్ళు ఎక్కువ కాకుండా మాదిరిగా తడి పొడి ఉండలు చూసుకొని ఈ కాంక్రీట్ అనేది పోసుకోవాల్సి ఉంటుంది. సో చూశారు కదా మనకి మట్టి ఎలా వస్తుందో, బంక జిగురు అనమాట. అసలు మట్టి తీపించడానికి చాలా ఇబ్బంది పడ్డాం. పార పట్టుకొని అసలు వదిలేదు కదన్నమాట, మట్టు బాగా బంక. సో చూశారు కదా, ఇలాగా కాంక్రీట్ అయితే మనం కలుపుకుంటా పైసలు పోపించుకోవాలండి. మనం ఇలాగా పోపించే ముందు ఖచ్చితంగా మనం లెవెల్ వేసుకోవాలి. ఆ లెవెల్ వేసుకొని ఆ ప్రకారంగా మనం పోసుకోవాలన్నమాట. ఈ పైల్ క్యాప్ మీద మీకు ఫ్లాట్ రింగ్ కనబడుతుంది కదా, ఆ రింగ్ లెవెల్కి మళ్ళీ ఒక 2x2 pile cap లాగా పోసుకోవాలి. దానిపైన మనకి ఈ బెడ్ వస్తుంది అనమాట. మీకు వీడియో చూపిస్తాను క్లారిటీగా. సో మనం ఆగ్రా పోసిన తర్వాత మళ్ళీ పైల్ క్యాప్ పోస్తాం అనమాట. అంటే ఒక 28 అంగుళాల ఊసలు పెట్టి ఒక 4 ఊసలు పెట్టి అటు ఇటు 4 వైపులా చదరంగా వచ్చేలాగా మనం ఈ పైల్ క్యాప్ అయితే పోసుకుంటాం. మనకి వాటర్ అనమాట అది. దాని మీద మనకి కాంక్రీట్ బెడ్ వస్తుంది. ఆ పైల్ క్యాప్ పోసాం కదా, ఆ లెవెల్కి మనం మట్టి చదురుకొని లేదా లైట్గా ఈ కంకర కానీ లేదా 40 మెటల్ కానీ సిప్స్ కానీ వేసుకొని చిన్న లైట్ బెడ్ అయితే మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దాని మీద మనం ఈ కాంక్రీట్ బెడ్ అయితే వేస్తాం అనమాట. సో ఇంత ప్రాసెస్ అవసరమా అని మీకు అనిపించవచ్చు. మీ చుట్టుపక్కల చూడండి మట్టి ఎలా ఉందో. అలాగే చుట్టుపక్కల అంతా కూడా డంపింగ్ అనమాట. మొత్తం ఖాళీ స్థలాలు, చుట్టూరు నీళ్ళు అనమాట, చెరువుల్లా ఉన్న నీళ్ళు అనేది ఖాళీ స్థలాల్లో. సో ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే ఇక లైఫ్ లాంగ్ మనకి బిల్డింగ్ ఉన్నంతకాలం కూడా మనం ఈ చేసిన పని అనేది చిక్కు చెదరదనమాట. ఇక స్టాండర్డ్ అనమాట. ఈ బిల్డింగ్ ఉన్నంత కూడా ఓనర్ గారు మన ఎవరైనా శానిటరీ వర్క్ అడిగితే కనుక మన నెంబర్ తప్పకుండా ఇస్తారు. సో అలాగే ఓనర్ గారు కూడా కొంచెం మనకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే దీనికి ప్రాసెస్ అనేది ఖర్చు అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఓనర్ గారు సహకరిస్తేనే ఈ రకంగా మనం చేయగలుగుతాం. సో చూశారు కదా, మనం ట్యాంక్ దగ్గర నుంచి లెవెల్ వేసుకున్నాం అనమాట. లెవెల్ వేసుకొని మనం కరెక్ట్గా ఎక్కడెక్కడ లెవెల్ వేసుకొని దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. లెవెల్ లేకుండా ఈ పని చేస్తే మట్టుకి చాలా ప్రాబ్లం అయిపోద్ది.
ఎందుకంటే దీన్ని కొట్టాలన్నా కూడా కష్టం అనమాట కాంక్రీట్ అనేది. సో చూశారు కదా, మనం ఈ పైల్ క్యాప్ లెవెల్కి రఫ్ బెడ్ వేస్తాం అనమాట. ఈ రఫ్ బెడ్ అంటే మామూలుగా తడి పొడి కలిపి సున్నం లేదా పొడి కలిపి లైట్గా నీళ్ళు చల్లి, మనకి ముందేనా జిగురు కదా, ఈ బంకమన్నీ అంటుకుపోతాం మనం కాళ్ళకి కానీ అటు ఇటు దిగిపోతుంది. దానివల్ల మనం అంటే ముందు ఒక లెవెల్ చేసుకోవాలి మట్టిని. దించ చేసుకుంటే ఏమవుద్దంటే నీట్గా మనకి ముందు మనం పని చేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది. సో మనం బుట్టల పొయ్యిగా అంటే మనం ఆగల పొయ్యిగా మిగిలిన ఊస ఉంటుంది కదండి, అంటే 2 అంగుళాలు కానీ 2 అడుగులు కానీ లేదా 30 అంగుళాలు కానీ ఉంటుంది. ఆ ఊస మనం ఇలా వంచేసుకోవాలన్నమాట బెడ్ మీద. మన కవరింగ్ అంటే ఇంచుమించు ఒక అంగుళన్నర కవరింగ్ ఉండేలాగా బెడ్ మీద, అంటే తడి కింద ఒక అంగుళన్నర కంకర పడాలి, పైన ఇంచుమించు 2.5 అంగుళాలు అంటే ఇంచుమించు 4 అంగుళాల దాకా మనం కాంక్రీట్ బెడ్ అయితే వేస్తాం అనమాట. సో చూశారు కదా, ఇక్కడ ట్యాంక్ దగ్గర మనం డ్రిల్ మిషన్తో హోల్ వేసి ఆ హోల్స్లోకి ఈ ఊసను అయితే పంపిస్తాం అనమాట. సో మనం ఇచ్చుకుంటే ఏమవుతుందంటే దిక్కుండా ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడ మనం అవకాశం ఇవ్వకూడదు దానికి. ఎంత కష్టపడి చేసి అక్కడ మనం అలా చేయలేదనుకోండి, అక్కడ కొంచెం దిగినా కానీ లైన్ దిగిపోయే అవకాశం ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ ట్యాంక్లోంచి మనకు ఓవర్ఫ్లో అనేది రావాల్సి ఉంటుంది. ఈ ట్యాంక్ మొత్తం ఈ ఓవర్ఫ్లో అన్ని కూడా మీకు వీడియో చెప్పాను గత వీడియోలో. సో మీకు మళ్ళీ ఈ వీడియో కూడా మీకు ఈ బెండ్లై పైప్లై పెట్టి కూడా మీకు చూపిస్తాను. టేప్తో కూడా మెజర్మెంట్ తీసి మీకు ఎలా లైన్ చేసాం అనేది కూడా మీకు చూపిస్తాను. సో ఈ తడి కొట్టుకున్న తర్వాత మనం పోసుకునేటప్పుడే మనం కొంచెం కొంచెం లేకుండా కవరింగ్ చేసుకుంటా తడికి ఈ బెడ్ మీద ఆనకుండా మనం కాంక్రీట్ పోసుకుంటే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో మా టీం వర్కర్స్ అనమాట అందరూ. సో చూసారు కదా తడికి అనేది, అంటే మనం 5 ఊసలు పెట్టుకోవాలి. అదే మనం హెవీ రాడ్లు ఉంటే 4 వేసుకోవచ్చు. ఒక చోటైనా మనకి 4 టైమ్ రాడ్లు కూడా ఉన్నాయన్నమాట, మిగిలినవి అవి వాడేసాం. అలాగే 8 టైమ్ రాడ్లు 5 వేసామన్నమాట. ఈ కాంక్రీట్ బెడ్ కూడా చూసారు కదా, మన లెవెల్ ఎలాగైతే ఉన్నాయో పాయలు కూడా వేసుకోవాలండి. అంటే మనకి కరెక్ట్గా బెడ్ అయితే మనం పాయలు వేసేసుకుని ఫస్టే ఆ లెవెల్ ప్రకారంగా మనం ఈ సగం ముక్కలు పెట్టుకుంటా ఇటుక ముక్కలు పెట్టుకుంటా మనం స్లాబ్లో పెడతాం కదా, చూసారు కదా మనకి లెవెల్గా చేస్తాం పాయలు, అదే ప్రకారంగా చేసుకుంటూ వచ్చేయనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. సో దీంట్లో ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి మీకు కామెంట్ చేయండి. అలాగే ఈ బెడ్ ఎప్పుడైనా చూసారా, మీకు అసలు అవగాహన ఉందా, లేదా ఇదే ఫస్ట్ టైం మీరు చూస్తున్నారా? సో చాలామంది చేసే ఉంటారు, సీరియల్కి అయితే ఈ వర్క్ గురించి తెలుసండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ వర్క్ గురించి తెలియకపోవచ్చు. అలాగే యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు అప్లోడ్ చేయలేదన్నమాట ఈ వీడియోని, నేనే మొట్టమొదటిసారిగా అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నా. నేను చూసానండి, మరి సెర్చ్ చేస్తే నాకైతే కనబడలేదు. ఒకవేళ ఉంటే చెప్పండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి అబ్బా.
అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీ చుట్టాలు కానీ, రిలేషన్ కానీ, మీ ఓనర్స్ కానీ ఎవరైనా జిగురుపాళ్ళు ఇలాగ మట్టి జిగురుగా ఉన్నప్పుడు నేలలో ఏమైనా ఇలా శాండ్ వర్క్ చేసినప్పుడు ఇలా చేసుకుంటే వాళ్ళకి ఈ వీడియోని సెండ్ చేయండి. వాళ్ళు ఇలా చూసి చేసుకుంటారు అనమాట. సో దీని మీద మనం డ్రైన్ పైప్ అయితే నడిపించుకుంటాం. అలాగే మనం కాంక్రీట్ వేసినప్పుడు స్లాబ్లో ఎలాగైతే బద్ద తట్టుతామో సేమ్ ఇక్కడ కూడా బద్ద తట్టాలండి. ఆ బద్ద తట్టితే ఏమవుతుందంటే మనకి మనం ఈ రాడ్ బెండింగ్ అయితే చేసాం కదా తడికి, ఆ తడికి గట్టిగా పట్టుకుంటుంది అనమాట.
సో ఇక్కడ మీకు మెజర్మెంట్ చూపిస్తానండి. ప్రీవియస్ వీడియో చూడండి ఒకసారి, దాంట్లో మెజర్మెంట్ చెప్పాను సేమ్ అలాగే అనమాట. మనకి ఈశాన్య మూల 12 అంగుళాలు వచ్చిందన్నమాట.
చూసారు కదా, ఇది ఈశాన్య మూల బోర్డు దగ్గర ఉన్నది కార్నర్ పాయింట్ ఈశాన్య మూల అనమాట. కరెక్ట్గా మనకి అడుగు 12 అంగుళాల దాకా వచ్చిందనమాట. అంటే బెడ్ నుంచి ఆ కట్టు లెవెల్కి, అంటే ఫౌండేషన్ ఆ లెవెల్కి మనం ఫినిషింగ్ చేస్తాం. దానిపైన ఒక 2 అంగుళాలు కానీ 3 అంగుళాలు కానీ గ్రానైట్ కానీ టైల్స్ కానీ వేసుకుంటారు వాళ్ళు. అంటే అప్పుడు ఏమవుద్ది, బిల్డింగ్ అనేది ఒక 2 అంగుళాల మేరకు ఉంటుంది. ఈ ఓపెన్ అంటే అవుట్ సైడ్ స్థలం అనేది ఒక 2 అంగుళాలు పల్లం ఉంటుంది అనమాట. అలాగే ట్యాంక్ దగ్గర చూసారు కదా, మనకి ఇక్కడ 6 అంగుళాలే వచ్చింది. సో ఇంకో వరుస పడుద్ది అనమాట. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే బిల్డింగ్ కన్నా కూడా 8 అంగుళాలు కింద పెట్టారు. అలా కింద పడితే ఏమవుద్ది, ఇది దక్షిణ ఫేసింగ్ కదా, ఆగ్నేయ మూలకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడే 8 అంగుళాలు దించేసాం అనుకోండి, రోడ్డు దగ్గర ఇంకా పల్లం పై పై డౌన్ అయిపోద్ది అనమాట. ఈ దక్షిణ ఫేసింగ్ మనకి వాయుమూల నుంచి మళ్ళీ ఆగ్నేయంకి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి కాబట్టి ఇక్కడే డౌన్ అయిపోతే డ్రైన్ పైప్ అంతా కూడా డౌన్ అయిపోయి రేపు పొద్దున రోడ్లు ఏమైనా పడితే కనుక చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏం చేసామని పర్ఫెక్ట్గా లెవెల్ చేసుకోవాలి. సెప్టిక్ ట్యాంక్ని కూడా మనం ఈ లెవెల్తో చూసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చూసారా దాని మీద బిల్ల వస్తుంది అనమాట. ఒక వరుస పడుతుంది, ఆ వరుస మీద మళ్ళీ ఒక బిల్ల వస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఈ బిల్డింగ్లో ఉన్న ఫౌండేషన్ లెవెల్ ఈ ట్యాంక్ ఒకే లెవెల్ అవుద్ది అనమాట. అయినా కానీ మనకి బిల్డింగ్లో టైల్స్ వేస్తారు కాబట్టి టైల్స్ మెరక అవుద్ది. ఇది మనం బయట అవుట్ సైడ్ అయితే లెవెల్ ఫ్లోరింగ్ ఎలా లెవెల్గా ఉంటుందో అదే ప్రకారం ఉంటుంది అనమాట. అలాగే మీకు మనకి ఈ ఆగ్నేయములకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ మనకి 12 అంగుళాలు వచ్చింది. ఓకే, ఉండే కొలది కూడా ఫౌండేషన్ అయితే పైకి లేగుస్తూ ఉంటుంది. అంటే ఫ్లోరింగ్ వాస్తు ప్రకారంగా ఆగ్నేయమూల ఈశాన్యం కన్నా పైకి ఉంటుంది. కానీ మన డ్రైన్ పైపు డౌన్ అవ్వాలి. అది కూడా మీకు ప్రూఫ్ చూపిస్తాను. కామెంట్ చేశారండి, అంటే లైవ్లో ఒకసారి చూపించమని మెజర్మెంట్స్ అనేది, అందుకే మీకు చూపిస్తాను. అక్కడైతే 12 అంగుళాలు వచ్చింది కదా, ఇక్కడ మీకు ఎంత వచ్చిందో చూపిస్తాను. ఇంచుమించు 21.5 22 అంగుళాల దాకా వచ్చిందనమాట. అంటే ఏముంది, లెవెల్కి 5 అంగుళాలు ఫ్లోరింగ్ అయితే పైకి లేస్తుంది. చూసారు కదా, 21, 21.5 వచ్చింది అనమాట. 21 వచ్చింది. సో ఏమైంది, ఇక్కడ 5 అంగుళాలు అనేది డౌన్ అయింది. అలాగే ఇక్కడ 4 అంగుళాలు ఫౌండేషన్ లేచింది అనమాట. మనకి ఏమవుతుంది, దీన్ని బట్టి చూడండి, ఫ్లోరింగ్ అనేది వాస్తు ప్రకారంగా పైకి లెగుస్తుంది. మనకు స్లోప్ కావాలి కాబట్టి డ్రైన్ పైపు డౌన్ ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే దయచేసి లైక్ చేయండి. అలా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అబ్బా. నెక్స్ట్ వీడియో 6 అంగుళాల రెయిన్ వాటర్కి స్మెల్ ఆఫ్ ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియో అండి.